హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నాకు ఎంతో ఇష్టం, మీ అందరికి కూడా చాలా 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 ఇష్టమై ఉంటుంది. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు నాకు తెలిసి. అదేంటిది అంటే మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను నేను. నేను ఎలా చేస్తానో మీరు చూడండి. నేను ఇదివరకు కూడా నేను మీకు ఒకసారి చూపెట్టిన, ఇప్పుడు ఎందుకో సడన్గా చేయబుద్ధి అయింది. సడన్గా ఇంకా మీతో మాట్లాడబుద్ధి అయ్యి మాట్లాడుకుంటూ చేద్దాం అనేసి నేను వీడియో తీస్తున్నా. నేను వచ్చేసి లెమన్ వేసి చేస్తాను మిరపకాయ బజ్జీలు. ఫస్ట్ దానికి స్టఫ్ మధ్యలో పెట్టుకోవాలి కదా, అది ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఉప్పు సరిపడే అంత మధ్యలో పెట్టుకోనికి, మనము మిరపకాయ మధ్యలో పెట్టుకోనికి చాలు. ఇప్పుడు వచ్చేసి లెమన్ పిండేసుకుందాం. అలా మొత్తం చూపిస్తాను నేను. లెమన్ పిండుకున్నాక ఇగో మూడు మూడు నిమ్మకాయలు. ఇదిగోండి, నిమ్మకాయ అయితే మొత్తం పిండేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి వామ వామ వేసుకుందాము. ఇందులో వచ్చేసి నెక్స్ట్ ఇగో ఇంత, ఎందుకు అంటే మనకు కారం తెలియకుండా ఉంటుంది. వామ ఉన్న ఉప్పు నిమ్మకాయ పిండేసిన పిండేసినాక నెక్స్ట్ వచ్చేసి శనగపిండి దీంట్లోకి సరిపడే అంత వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇంకా చాలు. మనము ఇగో ఇట్లా గట్టిగా అయితే ఏం చేయాలి తెలుసా, కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకుందాము. ఏం పర్లేదు, ఏం కాదు. నేను కొన్ని వాటర్ పోసుకుంటాను నేను ఇప్పటికైతే. ఇదిగోండి, కొన్ని అంటే కొన్ని వాటర్ చాలు, మనకు లూజ్ అయితే సరిపోతాయి. మీలో ఎంతమందికి ఇష్టం మిరపకాయ బజ్జీలు అంటే? అసలు అది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరంటే ఎవ్వరు ఉండరు కదా, అందరికీ ఇష్టమే మిరపకాయ బజ్జీలు అంటే. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇందులో పెట్టేసుకోవాలి అన్నిట్లల్లో. ఇంకో ఇట్లా ఇట్లా మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఇట్లా మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. అన్నీ అయినాక నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా ఊరికే చూపిస్తే బోర్ కొడుతుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. అందుకోసం అనేసి అన్నిట్లలో పెట్టేసినాక చూపిస్తాను. ఇంకో అయిపోయినాయి మొత్తం పెట్టేసిన మిర్చిలల్లా. ఇప్పుడు శనగపిండి కలిపేసుకుందాం.
ఇంకా కొద్ది అంత పోస్తే చాలు, చాలు. ఇంకా పక్కకు పెట్టేసుకుందాం. ఇందులో వచ్చేసి సోడా కొద్దిగా అంత ఉబ్బనీకి, అంటే మంచి గోలనీకి, ఉబ్బనీకి గోలనీకి. ఇగో ఉప్పు, మిర్చీలలో పెట్టుకున్నాం కాబట్టి మిర్చీలలో నిమ్మకాయ ఉన్న ఉప్పు, కొద్ది అంత వామ. ఇగో ఇది చాలు. ఇంక ఇది ఎక్కువ కొద్ది అంత అంటే కొద్ది అంత చాలు. ఇంకా వాటర్ పోసి మొత్తం మిక్స్ చేసుకుందాం. గడ్డలు లేకుండా కలుపుకోవాలి మొత్తం. ఎక్కువ పడుతుంది. ఇక ఇట్లా కలుపుకుంటే చాలు, ఒక్కటి కూడా గడ్డ లేదు. ఇట్లా గడ్డలు లేకుండా మంచిగా అంటే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్క ఐదు నిమిషాలు మనకు నూనె మసలే వరకు ఇది కొద్దిగా అంతా నానుతుంది. అప్పుడు మంచిగా ఉబ్బుతుంది, బాగుంటుంది కూడా. నేను నూనె పెట్టుకుంటా. ఇదిగో ఇప్పుడు నేను వేస్తానా. ఇందులో ఏమేం కలిపినో నేను చెప్తా, మీరు వినండి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని, నిమ్మకాయ ఇంకా మీకు ఎన్ని మిర్చీలు వేసుకుంటారో ఒక రెండా మూడా మీ ఇష్టం, నిమ్మకాయలు పిండుకొని అందులో వాము వేసుకొని మొత్తం కూడా ఉప్పు కరిగే వరకు కలుపుకొని శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకొని ఇట్లా మిర్చీలలో పెట్టుకోవాలి. ఇదిగోండి శనగపిండి ఎట్లా కలుపుకున్నా అంటే మంచిగా శనగపిండి తీసుకొని ఇగో ఉప్పు వేసుకొని ఇందులో సోడా వేసుకొని మంచిగా గడ్డలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటే ఇగో ఇట్లా సాఫ్ట్గా రావాలి. మిర్చీలు వేసుకుందాము. అది ఇంకొద్దిగా మసలాలి, మసలాక వేస్తాం.
మరి ఇప్పుడు ఎందుకు?
ఇదిగో మిర్చీలు వేస్తాను నేను. ఇగో ఇట్లా గట్టిగా కలుపుకున్నాం అనుకో, ఇగో ఇట్లా దీనికి మంచిగా అంటుతుంది. ఇట్లా మళ్ళీ నీట్గా వస్తాయి మిర్చి కూడా. నేను చూపిస్తా, ఒక ట్రిప్ వేసిన.
నేను
ఇదిగో చూసిందా, ఇక ఎంత నీట్గా వచ్చినాయో. పిండి కొద్ది అంతా గట్టిగా కలుపుకోవాలి, పల్సగా అస్సలు కలుపుకోవద్దు. పల్సగా కలుపుకుంటే అస్సలు రావు కూడా, మళ్ళీ అంటుకోవు. గట్టిగా కలుపుకుంటే, లూజుగా కలుపుకుంటే మొత్తం కింద దీనికి అంటుకపోతుంది. ఇగో ఇంకో ట్రిప్ కూడా తీసిన, ఇంకో ట్రిప్ వేసిన కూడా, ఎందుకంటే అన్నీ పెడతలేను, వీడియో లెంత్ అవుతుంది, ఇంకా మీకు కూడా చూడబుద్ధి కాదు అనేసి నేను కూడా పెట్టట్లేదు. ఇది ఒక్క ట్రిప్ వేసి ఇంకా అయిపోద్ది. ఇది ఒక్క ట్రిప్ వేస్తే
ఇంత పెట్టిన గ్లాస్ ఎడ పెట్టిన?
ఇంకా అయిపోయింది. వేసిన ఇది మిర్చీలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవ్వరు ఉండరు కదా. అందులో నేను కూడా ఒకదాన్ని. ఇది ఇంత అయిపోగానే తీసేద్దాం. ఇదిగోండి మిర్చీలు అయిపోయినాయి. ఇంకా నేను ఎలా చేసినో చెప్పినా కదా, సేమ్ టు సేమ్ మీరు కూడా అలానే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా?
ఉడికి టేస్ట్ వచ్చింది.
మీకు కనుక నచ్చి ఉంటే like, share and subscribe. Bye bye.